మహర్షుల యొక్క పేర్లు అటువంటివి, అంత గొప్పవాళ్ళు. కూర్చోబెట్టారు. జనక మహారాజు గారి పక్షాన్న శతానందుడు. శతానందుడు అంటే సామాన్యుడు కాడు, గౌతమ మహర్షి అహల్య యొక్క సంతానం. శతానందుడు అటువైపు కూర్చున్నాడు, విశ్వామిత్ర వశిష్ఠ మహర్షులు ఇటువైపు కూర్చున్నారు. కూర్చుని వాళ్ళందరూ చెప్తున్నారు, ఇరువంశములు సరిపోతాయా, ఈ ఇద్దరు పిల్లలకి పెళ్లి చెయ్యొచ్చా, దశరథుడు జనకుడు వియ్యం వందచ్చా, అది అక్కడ నిర్ణయించవలసింది. అసలు దశరథ మహారాజు గారి వంశం ఏమిటి? దశరథ మహారాజు గారి వంశంలో పుట్టిన వాళ్ళు ఎవరు? దశరథుడు చెప్పుకోవడం కాదు, దశరథుడు చెప్పుకుంటే పది మందిలో కొన్ని చెప్పచ్చు, చెప్పకపోవచ్చు. ఇంటి పురోహితుడు చెప్పాలి. పురోహితుడు అంటే పురము యొక్క హితమును కోరువాడు, అవతల పక్షాన్ని కూడా సంతోషంగా ఉండాలి, నిష్పక్షపాతంగా చెప్పగలిగిన వాడై ఉండాలి. అందుకని వశిష్ఠ మహర్షి చెప్పడం ప్రారంభం చేశారు. అవ్యక్తమైనటువంటి స్వరూపమునందు పరబ్రహ్మముండేది. అవ్యక్తమైన స్వరూపము నుండి పరబ్రహ్మము వ్యక్తమై చతుర్ముఖ బ్రహ్మగారు వచ్చారు. చతుర్ముఖ బ్రహ్మగారి యొక్క కొడుకు మరీచి, మరీచి యొక్క కుమారుడు కశ్యప కశ్యపుడు. ఆ కశ్యపుని యొక్క కుమారుడు సూర్యనారాయణమూర్తి, సూర్య భగవానుడు. ఆ సూర్యనారాయణమూర్తి యొక్క కొడుకు మనువు, ఆ మనువు యొక్క కొడుకు ఇక్ష్వాకువు. ఆ ఇక్ష్వాకువే మొట్టమొదట అయోధ్యానగరాన్ని రాజధాని చేసుకుని పరిపాలన చేయడం ప్రారంభం చేశాడు. అక్కడ ప్రారంభమైంది వంశం అన్నాడు. అని ఆ ఇక్ష్వాకువు యొక్క కొడుకు కుక్షి, ఆ కుక్షి యొక్క కుమారుడు వికుక్షి, ఆ వికుక్షి యొక్క కుమారుడు బాణుడు, బాణుని యొక్క కుమారుడు అనరణ్యుడు, ఆ అనరణ్యుని యొక్క కుమారుడు పృథువు, ఆ పృథువు యొక్క కుమారుడు త్రిశంకువు, ఆ త్రిశంకువు యొక్క కుమారుడు దుందుమారుడు, దుందుమారుని యొక్క కుమారుడు మాంధాత, మాంధాత యొక్క కుమారుడు సుసంధి, ఆ సుసంధి యొక్క కుమారుడు ధ్రువసంధి, ప్రసేనజిత్ అని ఇద్దరు కుమారులు. మళ్ళీ ఆ ధ్రువసంధి యొక్క కుమారుడు భరతుడు, భరతుని యొక్క కుమారుడు అసితుడు, అసితుని యొక్క కుమారుడు సగరుడు, సగరుని యొక్క కుమారుడు అసమంజసుడు, అసమంజసుని యొక్క కుమారుడు అంశుమంతుడు, అంశుమంతుని కుమారుడు భగీరథుడు, భగీరథుని కుమారుడు దిలీపుడు, ఆ దిలీపుని యొక్క కుమారుడు భగీరథుడు, భగీరథుని యొక్క కుమారుడు కాకుత్సువు, ఆ కకుత్సువు యొక్క కుమారుడు రఘువు, రఘువు యొక్క కుమారుడు ప్రవర్ధనుడు, ఆ ప్రవర్ధను యొక్క కుమారుడు శంఖనుడు, శంఖనుని యొక్క కుమారుడు సుదర్శనుడు, సుదర్శనుని యొక్క కుమారుడు అగ్నితేజుడు, అగ్నితేజుని యొక్క కుమారుడు మరువు, మరువు యొక్క కుమారుడు అగ్నితేజుడు శీఘ్రగుడు, ఆ శీఘ్రగుని యొక్క కుమారుడు మహానుభావుడైనటువంటి పశ్రుషుకుడు, ఆ పశ్రుషుకుని యొక్క కుమారుడు అంబరీషుడు, అంబరీషుని యొక్క కుమారుడు మహానుభావుడైన నహుషుడు, నహుషుని యొక్క కుమారుడు యయాతి, యయాతి యొక్క కుమారుడు నాభాగుడు, నాభాగుని యొక్క కుమారుడు అజుడు, అజుని యొక్క కుమారుడు దశ.